చికెన్లో అదర్ ఇంగ్రీడియంట్స్ ఏవి యాడ్ చేయకుండా మంచి గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా four tablespoon of oil తీసుకొని పెద్ద సైజ్ రెండు ఆనియన్స్ పొడుగా కట్ చేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని అందులో అల్లం పేస్ట్, పసుపు ఇంకా కరివేపాకు వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. తర్వాత మనం చికెన్ ఏం చేయాలంటే మనం ప్రాసెస్ స్టార్ట్ చేయకన్నా ముందే వాటర్లో నా మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. దానివల్ల అందులో నుంచి వచ్చే వాటర్ గ్రేవీలాగా మారి ఎలాంటి అదర్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయకుండా మంచిగా గ్రేవీ కర్రీ వస్తుంది. మనం చికెన్ యాడ్ చేసుకున్నాక మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వాటర్ అందులో ఉన్న వాటర్ అన్ని బయటికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ పైకి తేలాక కారం, ఉప్పు వేసి మంచిగా ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించుకున్నాక మనకి గ్రేవీ సరిపోదు అనుకుంటే అప్పుడు ఒక one glass of water add చేసుకొని హై ఫ్లేమ్ మీద పెట్టి ఫైవ్ మినిట్స్ మరిగిస్తే చిక్కటి గ్రేవీ వస్తుంది. అందులో చికెన్ మసాలా, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ. సూపర్గా ఉండే చికెన్ కర్రీ ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి.